ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్ అంతా విడాకులు దారి పడుతున్నారు. సమంత, నాగ చైతన్య, క్రికెటర్ హార్దిక్ పాండ్యా, నటాషా విడిపోతున్నారంటూ రీసెంట్గా ఈ న్యూస్ బయటికి వచ్చింది. ఇప్పుడు మరో సెలబ్రిటీ జంట పైన కూడా విడాకుల న్యూస్ వస్తున్నాయి. వాళ్ళు ఎవరో కాదు, హీరోయిన్ నమిత, ఆమె భర్త వీరేంద్ర గురించి. అయితే నమిత మన తెలుగు ప్రేక్షకులకు బాగా సుపరిచితం అన్నదే. సొంతం, బిల్లా వంటి సినిమాల్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారు. హీరోయిన్ నమిత ఈ మధ్యకాలంలో తమిళ సినిమాల్లో బాగా బిజీగా ఉన్నారట. అయితే రాజకీయాల్లో కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. నమిత మన తెలుగువారైన వీరేంద్రను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే వీళ్ళకి ఒక ట్విన్స్ కూడా పుట్టారు. వాళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ జంటపై విడాకుల న్యూస్ రావటం బాధాకరం. అయితే నమిత గారు ఈ న్యూస్పై క్లారిటీ ఇస్తూ, నేను నా భర్త విడిపోతున్నామని వార్తలు వచ్చాయి. నా బంధువులు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా కాల్ చేసి నన్ను అడుగుతున్నారు. మీరు ఈ వార్తలను నమ్మొద్దు. నేను నా భర్త చాలా హ్యాపీగా ఉన్నాము. ఇన్ఫ్యాక్ట్ ఈ విషయం తెలిసి చాలా నవ్వుకున్నాము అంటూ ఈ విడాకుల న్యూస్పై క్లారిటీ ఇచ్చారు నమిత గారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.